ఏపీలో రేషన్ కార్డుల ఈకేవైసీకి సంబంధించి నానా తంటాలు అయితే పడుతూ ఉన్నారు. రేషన్ కార్డులకు ekyc లేకుంటే పథకాలు కట్ అయ్యే అవకాశం. ఈ నెల 31 వరకే గడువు ఉండటంతో ఒక్కసారిగా లబ్ధిదారులు అయితే గడువు అయితే ముగిసిపోవడంతో లబ్ధిదారులు అయితే గగ్గోలు పెడుతూ ఉన్నారు. కొత్త రేషన్ కార్డులు జారీ చేయాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వము అదే తరుణంలో బోగస్ కార్డులు ఏరివేత కూడా కసరత్తు చేస్తుంది. రెండు పథకాలకు అంటే అన్ని పథకాలకు కూడా ration card ప్రామాణికం కావడంతో కొనసాగింపు కొత్తవి జారీ చేయడంపై ప్రభుత్వం ఆచితూచి వ్యవహరిస్తుంది. ఇదే సమయంలో ration card ఈ నెల 31లోపు ekyc ప్రక్రియ పూర్తి చేయాలని యంత్రాంగం ఇప్పటికే ఆదేశాలు అయితే జారీ చేసింది. సో మొత్తంగా చూసుకున్నట్లయితే జిల్లాల వారీగా ఈ కార్యక్రమం అయితే జరుగుతూనే ఉందన్నమాట. ఈ నేపథ్యంలో మనకి సమీపంలోని రేషన్ డీలరు, విఆర్ఓ, సచివాలయ సిబ్బంది లాగిన్లో ఆధార్ కార్డును చూపించి వేలిముద్రలు లేదా ఐరిస్ ఇవ్వాల్సి ఉంది. లేదంటే మార్చి 31 తర్వాత వారి పేర్లను ration card ని తొలగిస్తామని అధికారులు అయితే ఇప్పటికే చెప్తున్నారు. గ్రామ వార్డు సచివాలయంలో మొబైల్ యాప్, రేషన్లోనే ఆ షాప్ పరికరాలు అప్డేట్ చేసుకునేలా అధికారులు అయితే సౌకర్యం కల్పించారు. 5 ఏళ్ల పిల్లలకు ekyc నుంచి మినహాయింపు అయితే ఇచ్చారు. ఇప్పటికే ekyc ప్రక్రియ జిల్లాలోని ప్రతి గ్రామంలో జోరుగా సాగుతుంది. రేషన్ కార్డులను లబ్ధిదారులకు వేలిముద్రలు నమోదు చేయడంలో దాదాపు కార్డులు ప్రక్షాళన అయితే జరిగి వాస్తవ లబ్ధిదారులకు మాత్రమే రేషన్ పంపిణీ చేసేందుకు అవకాశం ఉంటుందని చెప్పారు. సో ఈ విధంగా ఖచ్చితంగా పథకాల కోసం పాటలు రేషన్ కార్డులో పేర్లు పోతే ఖచ్చితంగా పథకాలు అయితే రావన్నమాట. అది మాత్రం ఖచ్చితంగా చెప్తున్నారు. ఉచిత గ్యాస్కు ఆఖరి ఛాన్స్ కూడా ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఈ విధంగా ఇప్పుడు క్లారిటీ అయితే వచ్చింది. ఎందుకు అనేది మనకి ekyc చేస్తున్నారంటే ఖచ్చితంగా పథకాలకు సంబంధించి అర్హుల్ని ఎంపిక చేయడం కోసం ekyc మొదలుపెట్టారు. అదేవిధంగా దీంతో పాటు మనం చూసుకున్నట్లయితే ఇక్కడ కొత్త రేషన్ కార్డులు ఇవ్వడానికి కూడా ఈ ఏరివేత అయితే మొదలుపెట్టారని తెలుస్తుంది అనమాట. అసలు ఈ కారణం ఏంటంటే ekyc చేయడం కారణం ఇదనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.